గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్గానికి, శాసనసభ సభ్యులకి, పార్లమెంటు సభ్యులందరికీ విన్నపము. ఈ ఏప్రిల్ ఫోర్టీన్త్ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి. ఈ సందర్భంగా హైదరాబాద్ ప్రసాద్ ఐమాక్స్ పక్కన, ఇటు ఎన్టీఆర్ గార్డెన్కి పక్కన సువిశాల ప్రదేశంలో ప్రపంచంలోనే ఎత్తైన ప్రతిష్టాత్మకమైన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించాలని హృదయపూర్వకంగా కోరుతున్నాము. ఇది మా డిమాండ్ కాదు, మా రిక్వెస్ట్. చాలా గొప్పగా దాన్ని ప్రారంభిస్తారని మేము ఆశిస్తున్నాము. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులు, నాయకులు, అలాగే అంబేద్కరిస్టులు అందరూ కూడా ముఖ్యమంత్రి గారికి ఉత్తరాలు రాయడం కానీ, స్పీడ్ పోస్ట్ రాయడం కానీ, రిజిస్టర్ పోస్ట్ రాయడం కానీ చేయండి. ఈ ఏప్రిల్ ఫోర్టీన్త్ రోజు మేము ఉదయమే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని చూడడానికి వస్తున్నాము. దయతలసి దానిని ఓపెన్ చేయాలని కోరుతూ అందరూ గౌరవ ముఖ్యమంత్రి గారికి టు అడ్రస్ పెట్టి ఉత్తరాలు రాయాలని పిలుపునిస్తున్నాము. అన్ని జిల్లా కమిటీల సభ్యులు, నాయకులు తప్పకుండా పోస్ట్ కార్డు రాసి దాన్ని మనం ప్రారంభింప చేసుకుందాం. మంచి మనసుతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ లోపే దాన్ని ప్రారంభిస్తారని ఆశిస్తున్నాము. ఇది ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్న కార్యక్రమం కాదు. మా స్వయం గౌరవానికి చిహ్నంగా ఉన్న బాబాసాహెబ్ను చూడలేకపోతున్నందుకు కలుగుతున్న ఆవేదనతో చేస్తున్న ప్రయత్నం. చాలామంది ఆయా పండగలకి ఆయా ఆలయాలు ఇరవై నాలుగు గంటలు తెరుచుకొని వాళ్ళ సేవలతో, వాళ్ళ పూజలతో, వాళ్ళ ప్రార్థనలతో, వాళ్ళ నమాజులతో అందంగా అలంకరించుకొని గొప్పగా జరుపుకుంటారు. అది వాళ్ళ హక్కు. మరి మనందరికీ స్ఫూర్తి ప్రదాత బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ విగ్రహాన్ని ఓపెన్ చేయకపోవడం వల్ల విజయవాడలో ఉన్న విగ్రహం చూడడానికి తరలి వెళ్తున్నారు, లేదంటే ఇతర ప్రాంతాల్లో ముంబై లాంటి ప్రదేశానికి వెళ్తున్నారు. కాబట్టి దేశంలోనే అతిపెద్దగా ఉన్న ఒక గొప్ప విగ్రహాన్ని మనం ఆవిష్కరించుకోవడానికి గల ఆటంకాలు, టెక్నికల్ సమస్యలు ఏమేమి ఉన్నాయో వాటిని శీఘ్రగతిన చర్చించి పరిష్కరించి అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని కోరుతున్నాం. మద్దతు ఇచ్చేవారు, ఈ వీడియోని చూసిన వారు ఒక ఉత్తరం లేదా ట్విట్టింగ్ కానీ ఫేస్బుక్ పోస్ట్ కానీ చేస్తూ ముఖ్యమంత్రిని అలాగే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. నేను ఏప్రిల్ ఫోర్టీన్త్ ఉదయమే ట్రాఫిక్ లేకముందే నా భార్య పిల్లలతో అక్కడికి వచ్చి ఒక ఫోటో దిగుతాను. ఈసారి కూడా బయట నుంచే ఫోటో దిగే పరిస్థితి కాకుండా లోపలికి వెళ్ళే పరిస్థితి ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇట్లు డాక్టర్ Bairi Naresh.